హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటో చెప్పండి ఫ్రెండ్స్. ఇది జొన్న పీకలు, జొన్న చేను చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇది ఆన రాత్రి ఆన పడ్డది ఫ్రెండ్స్, అందుకని భూమి మెత్తగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది స్తంభం, ఇది పొలం, దుఃఖం పోయడానికి దున్నారు ఫ్రెండ్స్. గుట్టల మధ్యలో పొలం ఉంది, తాడి చెట్లు, రోడ్డు. ఈ రోడ్డు చూడండి ఫ్రెండ్స్, అది గుట్టలు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ Dj paramesh, నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు బాగుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది బోర్ అండి, బోర్ ఎలా పోతుందో చూడండి. అయితే చూడండి ఫ్రెండ్స్, గుట్టల మధ్యలో చిలక చూడండి ఫ్రెండ్స్, ఎలా బోరు పోతుందో చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు ఎట్లా ఉన్నారు ఫ్రెండ్స్? నేను ఈరోజు బావి దగ్గరికి వచ్చాను చూడండి ఫ్రెండ్స్. మా బోరు దగ్గరికి వచ్చాను స్నానం చేద్దామని. బోరు ఎలా పోతుందో చూడండి. ఇది కరకట్టు, పొలం దున్నే ఉంది ఫ్రెండ్స్. ఇది రోడ్డు, ఇది పక్కన చిలక చూడండి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడే రోడ్డు పడుతుంది, ఇంతకుముందు డొంకుండే.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్. నేను ఈరోజు బావి దగ్గరకు వచ్చాను చూడండి. మొత్తం మొత్తం రాత్రి వాన పడ్డానికి 2 రోజుల నుంచి వాన పడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి పచ్చి గడ్డి ఎట్లా ఉందో. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ ఫ్రెండ్స్, ఇది పొలం, ఇది దున్నిచ్చిన పొలం చూడండి ఫ్రెండ్స్, మొత్తం దుక్కి దున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? హలో, హలో, హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఎలా ఉందో చూడండి, నైట్ వాన పడ్డది, పచ్చని గడ్డి మొలిచింది చూడండి ఫ్రెండ్స్. ఇది దున్నాము. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనే బాగున్నా, మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అది గడ్డమ్మ చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఎలా ఉన్నావో గుట్టలో గుండ్లు మధ్యలో తాడి చెట్టు కొమ్మల తాటికల్లు అవుతలేదు ఫ్రెండ్స్, తాటికల్లు అవుతుంది ఇక్కడ, బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్.